పటాన్చెరు మండలం ఇస్నాపూర్ గ్రామంలోని సర్వే నంబర్ ఫోర్ నైంటీ సిక్స్లో గత ప్రభుత్వంలో HMDA అక్రమంగా స్వాధీనం చేసుకున్న ఇరవై ఏడు ఎకరాల భూమిని గ్రామస్తులకు తిరిగి ఇప్పించాలని డిమాండ్ చేస్తూ మాజీ ఎంపీటీసీ శ్రీశైలం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముందు గ్రామస్తులు ధర్నా నిర్వహించిన అనంతరం ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతికి వినతిపత్రం అందజేశారు.
చేసుకున్న ల్యాండ్ వెంటనే రావాలి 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 రావాలి. గ్రామస్తుల న్యాయమైన కోరికలు వెంటనే, గ్రామస్తుల న్యాయవాలి రావాలి రావాలి రావాలి.
మొత్తం నూట డెబ్బై మూడు ఎకరాలు మేడం. అది మొత్తము ఫ్రీడమ్ ఫైటర్స్, ఎక్స్ సర్వీస్ మంది అందరు ఇయ్యంగా ముప్పై ఎకరాలు ఉంది. మాకు డంపింగ్ యార్డ్ కూడా లేదు. అది ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డ గుట్ట కూడా గుట్ట గిట్ట తొలగించారనుకో మొత్తం ఆ రాళ్ళన్నీ వచ్చి మా ఇండ్ల మీద పడుతుంది. ఒక రెండు
పటాన్చెరు మండల్, సంగారెడ్డి జిల్లా. మరి నేను ఇస్నాపురం ఎంపీటీసీని, ఎక్స్ తాజా మాజీ ఎంపీటీసీని. మరి ఇస్నాపూర్ గ్రామంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవ్వరికి కూడా తెలవకుండా ఆ యొక్క ఫోర్ నైంటీ సిక్స్ సర్వే నంబర్లో ముప్ప ఇరవై ఏడు ఎకరాల తాలూకు ల్యాండ్ HMDA వాళ్ళకు అప్పచెప్పారు. మరి ఆ అడ్మినిస్ట్రేషన్ కానీ, ఆ గ్రామ పంచాయతీ కానీ, ఆ గ్రామంలో కానీ ఎలాంటి మీటింగ్ పెట్టకుండా, ఎవరికి ఇంటిమేషన్ లేకుండా ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇరవై ఏడు ఎకరాలు దారాదత్తం చేశారు. మరి ఇస్నాపూర్ అంటేనే ఒక మినీ ఇండియా. ఇస్నాపూర్ ఇలా పారిశ్రామిక వాడంతో ఎంతో అభివృద్ధి చెందింది, మనందరికీ తెలుసు. ఇవాళ ఇస్నాపూర్లో సుమారు ఒక రెండు లక్షల మంది పైచీలకు ఉంటారు కార్మికులు ఇస్నాపూర్ ఇండియా లెవెల్లో. మరి అలాంటి గ్రామంలో మాకు ఎలాంటి కూడా ఈ యొక్క గ్రామం అవసరాలకు ఎలాంటి ల్యాండ్ లేదు. ఆ ఉన్న ల్యాండ్ మొత్తం కూడా HMDA వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ ల్యాండ్లో మొత్తం మా పూర్వీకులందరూ కూడా గ్రామస్తులు ఆ యొక్క గుట్ట ప్రాంతంలో కల్లాలు కానీ, మరి కొటాలు కానీ, బర్ర కొటాలు కానీ, కొందరు ఇండ్లు కట్టుకున్నారు, కొందరు కొటాలు వేసుకున్నారు, కొందరు బర్రు మేపుకుంటారు, కొందరు గొర్రెలు మేపుకుంటారు. అలాంటి ల్యాండ్ను ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం ఎవ్వరికి కూడా తెలియకుండా ఇది చేశారు. మరి ఈ నిన్న మొన్న సుమారు ఒక నెల నుంచి వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి బౌండరీ చేస్తున్నారు. ఏందయ్యా ఇది అని చెప్పి మేము ప్రజలంతా మా దగ్గరకు వస్తే మేము వెళ్ళి వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారంటే, మూడు సంవత్సరాల కింద మాకు HMDA వాళ్ళకి ఇచ్చారు ఈ ల్యాండ్, ఇది మాది, మీరు ఎవరు కూడా దీని జోలికి రావద్దని చెప్పి అలా చెప్పడం జరిగింది. మరి మా ఊరోళ్ళకి అప్పుడు కల్లాల గురించి ఇచ్చారు. యాభై ఏళ్ళ కింద అందరి దగ్గర పేపర్లు ఉన్నాయి, సర్టిఫికేట్లు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా మా దగ్గర ఉన్నది. మరి ఎట్లా ఇచ్చారా మమ్మల్ని సంప్రదించకుండా అంటే గవర్నమెంట్ ఇచ్చాదండి, మాకేం తెలియదు అంటే ఆడ పెద్ద రచ్చ అయింది. సరే అని చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. ఎమ్మెల్యే గారు కూడా నేను వినతి పత్రం ఇస్తే ఎమ్మెల్యే గారు HMDA వాళ్ళను ఎంఆర్ఓ వాళ్ళను పిలిచి, మరి ఇదేంది పద్ధతి కాదు, గ్రామస్తులకు అన్యాయం చేయొద్దు, అక్కడ గ్రామస్తులు అందరి దగ్గర కూడా ల్యాండ్ తలా రెండు గుంటలు మూడు గుంటలు అప్పుడు ప్రభుత్వం ఇచ్చింది. ఆ ల్యాండ్ పేపర్లు అందరితో ఉన్నాయి. వాళ్ళందరూ సర్వే చేసినాకనే మీరు ఆ ల్యాండ్ జోలికి పోవాలి, అప్పటిదాకా పోవద్దంటే కొన్ని రోజులు ఆపడం జరిగింది. మరి కలెక్టర్ గారి దగ్గరికి మేము వద్దామంటే అప్పుడు గ్రీవెన్స్ డే బంద్ ఉన్నది. సరే అని మళ్ళీ నెక్స్ట్ డే వాళ్ళు చవితి పండుగ నాడు మళ్ళీ అటాక్ చేశారు. మళ్ళీ అటాక్ చేసి మళ్ళీ పెన్షన్ ఏడుస్తుంటే మేమందరం కూడా వ్యతిరేకించి ఆపడం జరిగింది. ఈ యొక్క కలెక్టర్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి మాకు న్యాయం చేయాలని గ్రామస్తులం అందరం కూడా రావాల్సి వచ్చింది.
గతంలో అధికారులకు ఎప్పుడైనా ఫిర్యాదు చేశారా? గతంలో ఎప్పుడైనా?
గతంలో ఎవరు తెలియదు, ఎవ్వరు తెలియకుండా ఈ యొక్క ఏ జరిగింది. ఈ పదిహేను ఇరవై రోజుల ముందే ఇది బయటకు వచ్చింది. అంటే ఇంత దొంగతనంగా మరి ఇది నిజం ఒక హైవే లైన్, హైవే రోడ్డుకు మాది నర్సరీ ఉంటుంది. ఆ నర్సరీ కూడా గతంలో హనుమంతరావు గారు కలెక్టర్ గారు ఉన్నారు. అప్పుడు ఆ ల్యాండ్ ఎవరు తెలియకుండా యాక్షన్లు అమ్మేశారు ప్రభుత్వం వాళ్ళు. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు ఎకరాల పైచీలకు ల్యాండ్ అమ్మారు. ఇలా మాకు నర్సరీ పెట్టుకొని కూడా లేదు. మరి అంత ఘోరంగా ఇలా ఎక్కడ అవకాశం లేదు. ఆ అప్పుడు కూడా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం, దీని గురించి న్యాయం చేస్తాం, న్యాయం చేస్తాం, న్యాయం చేస్తాం అని చెప్పి దాన్ని ప్రొలాంగ్ చేసి ఆ ల్యాండ్ కూడా అక్కడ వాళ్ళు ఆక్యుపై చేసుకొని వాళ్ళు ఇప్పుడు స్వాధీనపరుచుకున్నారు.
ప్రధానమైన డిమాండ్ ఏంది ఇప్పుడు మీరు?
మాకు ప్రధానమైన demand four nine six land గ్రామ అవసరాలకు కావాలి. గ్రామ ప్రజలందరికీ కూడా అక్కడ గుట్ట మీద ప్రతి ఒక్కరు కొటాలు కానీ కల్లాలు కానీ బర్రెలు మేపుకోనికి గొర్రెలు మేపుకోనికి అవసరం. ఆ ల్యాండ్ లేకుంటే మాకు ల్యాండే లేదు. మరి అలాంటి ల్యాండ్ను మేమందరికీ కూడా గ్రామస్తుల అవసరాలకు ప్రభుత్వం న్యాయంగా చేసి అదొక దాన్ని ఆపి HMDA వాళ్ళను వేరే దగ్గర చూపించాలని కోరుకుంటున్నాం.
ఎంతమంది ఉంటారు మొత్తం ఆధారపడి?
ఆధారపడి సుమారు ఒక మూడు పదివేల పదివేల కుటుంబాలు, ఐదు ఆరు వందల కుటుంబాలు ఉంటాయి.